నెల్లూరు మద్రాస్ బస్టాండ్ నందు సుంకు జంగన్న చెట్టు నగర పాలక ఉన్నత పాఠశాల నందు శ్రీమతి స్వర్ణ కమలాకి పదవి విరమణ కార్యక్రమం అత్యంత ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. గత ఇరవై ఏడు సంవత్సరాలుగా ఉపాధ్యాయురాలు వృత్తిలో ఉండి ఎందరో విద్యార్థులకు అక్షర విజ్ఞానం నేర్పి వాళ్ళ ఉన్నతికి కారణమైన శ్రీమతి స్వర్ణ కమలంకి ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు కంచి అరవింద్, ఫస్ట్ అసిస్టెంట్ మస్తానయ్య, వేణుగోపాల్, సుబ్బారాజు, శ్రీ సుధా, వజ్రావతి, అరుణ, సుబ్బరాజు, స్వర్ణ రమేష్ బాబు, సుధాకర్, కాదర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
సుంకు చెంగన్నశెట్టి నగరపాలక ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ అయిన అరవింద్ మాట్లాడుతున్నాను. ఈరోజు మా పాఠశాలలో మన్నెంబాకం స్వర్ణకమల మేడం గారు మే ముప్పై ఒకటో తేదీ పదవీ విరమణ గావించారు. ఆ మేడం గారికి సన్మాన కార్యక్రమాన్ని ఈరోజు మా పాఠశాలలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి మేడం గారు పనిచేసిన కేఎన్ఆర్ మున్సిపల్ పాఠశాల, పిఎన్ఎం జెండావీధి మున్సిపల్ పాఠశాల, అలాగే పెద్దగానిపేట హై స్కూల్ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ నూట యాభై మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యారు. మేడం గారు ముఖ్యంగా ఇరవై ఏడు సంవత్సరాలు ఈ యొక్క ఉపాధ్యాయ వృత్తిలో నిర్విఘ్నంగా పనిచేశారు. మేడం గారి నుంచి స్ఫూర్తిగా తీసుకోవాల్సింది, మేడం గారు వివాహ అనంతరము విద్యను కొనసాగించి ఆ విద్యను బేసిక్ నాలెడ్జ్గా పెట్టుకొని బీఈడి కంప్లీట్ చేసి ఉపాధ్యాయ వృత్తిని సాధించారు. కాబట్టి మేడం గారి నుంచి మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన ఒక లక్ష్యాన్ని ఎన్నుకున్నప్పుడు ఎటువంటి ఆటంకాలు ఏర్పడినా కానీ ఆ లక్ష్యాన్ని చేరుకోవాలనే ఒక దృఢ సంకల్పం సంకల్పం ఆ మేడం గారిలో ఉంది. మేడం గారు చేసిన ఈ యొక్క సర్వీస్ అంతా కూడా చాలా చక్కగా ఆహ్లాదకరంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరితో ఎటువంటి భేదాభిప్రాయం లేకుండా మంచి కలుపుగోలుతనంతో ఒక సర్వీస్ని కంప్లీట్ చేశారు. విద్యార్థులకు కూడా చాలా చక్కని బోధనను అందించారు. మేడం గారికి ఈ సందర్భంగా మిగిలి ఉన్న జీవితం అంతా కూడా నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరి తరఫున నేను కోరుకుంటున్నాను. అలాగే మేడం గారు మిగిలిన సమయంలో వీలున్నప్పుడల్లా వచ్చి మా పాఠశాలలో విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పిస్తారని తెలియజేశారు. మేడం గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను.
నేను సుంకుచంగన మున్సిపల్ హై స్కూల్లో పీఈటీగా పనిచేస్తున్నాను. మేడం గారుతో నాకు పరిచయం చాలా తక్కువ, కానీ ఆమె ఇరవై ఏడు సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఎంతోమందిని ఉప విద్యార్థిని విద్యార్థులను తీర్చిదిద్ది ఆమె వాళ్ళ ఉన్నత శిఖరాలు ఎదుగుతానికి చాలా దోహదపడ్డారు ఆమె. ఈరోజు ఆమె చాలా మున్సిపల్ హై స్కూల్లో చాలామంది చాలా స్కూల్స్ నుంచి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వచ్చారు. వాళ్ళందరూ కూడా ఆమెను ఆశీర్వదించడానికి వచ్చినారు. వాళ్ళందరూ ఆశీర్వదించ ఆశీర్వదించున్నారు. కానీ ఇక్కడి నుంచి ఆమె శేష జీవితము ఆమె ఆయుర ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను.